రైజ్ ఈరోజు దేవుని యొక్క వాగ్దానం నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచ్చినా దేవుడు మనల్ని ఆశీర్వదించగా ఆ ఆశీర్వాదము ఎన్నటెన్నటికి ఆశీర్వాదకరముగానే ఉంటుంది భూమి ఆకాశములను సృజించిన యహోవ చేతనే మీరు ఆశీర్వదించబడినవా అని లేకుండా సర్వించిన రీతిగా నిశ్చయముగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తే మనం ఆశీర్వాదకరముగా ఉంటాము అందుకని అబ్రహాము గారికి చెప్పారు నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను నిన్ను ఆశీర్వాదకరముగా చేస్తాను నీ ద్వారా భూమి యొక్క భూమి మీద ఉన్న వంశములన్నీ ఆశీర్వదించబడతాయని ఆయన తెలియపరిచారు కనుక దేవుని మాట విందాం దేవుని మా దేవుని చేత ఆశ్రదించబడదు మీకు ప్రార్థించే దేవుడు రాజు